మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించే కమ్మని కథల సంపుటి శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించినటువంటి స్వర్గానికి దుప్పట్లు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ఏడవ కథగా ఈరోజు మనం కూష్మాండుని కథ అనే కథ విందాం. కథ పేరు కూష్మాండుని కథ. ఓ అరణ్య ప్రాంతంలో ముని దంపతులు ఒక పర్ణశాలను నిర్మించుకుని నివసిస్తూ ఉండేవారు. వాళ్ళకి సంతానం లేదు. ఓనాడు ముని తపస్సుకు బయలుదేరాడు. ఆ సమయంలో ఓ కోయస్త్రీ అతని దారికి అడ్డు తగిలి, సామి, కడుపున కాసే కాయ, తీగకు కాసే కాయ ఏది కావాలా అంటూ కొంటెగా అడిగింది. అందుకా ముని కోపంగా, నాతో పరాచకాలా, అడ్డులే అంటూ రొసరొసలాడాడు. అంత కోపమెందుకు సామి, ఇవి తిను అంటూ గంపలో నుంచి గుప్పెడు గింజలు తీసి ఇవ్వబోయింది ఆ కోయస్త్రీ. ఆ ముని పట్టలేని కోపంతో తన చేతిలో ఉన్న దండాన్ని ఆమె చేతికి తాకించి పక్కకు తోశాడు. దాంతో పిడికిట్లో ఉన్న గుమ్మడి గింజలు పర్ణశాల ముందు పడ్డాయి. ఆ కోయస్త్రీ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. వర్షాకాలంలో కురిసిన వానలకు పర్ణశాల ముందు పడిన ఆ గింజలు మొలకెత్తి తీగలు పర్ణశాల చుట్టూ పరుచుకుని పైకి కూడా పాకాయి. మరి కొన్నాళ్లకే ఆ గుమ్మడి తీగలు పూలు పూచి కాయలు కాశాయి. ఆ కాయల్ని చూసినప్పుడల్లా ముని భార్య తన కడుపున ఒక కాయ కాయలేదే అని దుఃఖిస్తూ ఉండేది. ఓనాడు ఓ పెద్ద గుమ్మడికాయ తొడిమను ఒక ఎలుక కొరకడంతో అది పర్ణశాలపై నుంచి జారి కింద పడి పగిలింది. అప్పుడో పసికోన ఏడ్పు వినిపించడంతో ముని దంపతులు బయటకొచ్చి పగిలిన గుమ్మడి పండులో ఓ శిశువు ఉండడం చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ బిడ్డను వారు భగవంతుని ప్రసాదంగా భావించి కూష్మాండు అని పేరు పెట్టి పెంచడం మొదలుపెట్టారు. కూష్మాండు మంచి గురువుల వద్ద సకల విద్యలు నేర్చాడు. అతనికి యుక్త వయసు వచ్చింది. ఓ రోజు కూష్మాండు ఆ దేశపు మహారాజు వేయించిన చాటింపు విన్నాడు. ఆ విషయం గురించి తల్లిదండ్రులతో చర్చించాడు. వాళ్ళు, నాయనా, అది చాలా సాహసంతో కూడిన పని. ఆ భల్లూక మాంత్రికుడు చాలా క్రూరుడు. వాడు అందగత్తెలను ఎలుగుబంట్లుగా మార్చి తీసుకువెళ్ళి దేవికి బలి ఇస్తూ ఉంటాడు. మన రాకుమారిని కూడా వాడు భల్లూకంగా మార్చి బంధించాడు. నువ్వు ఈ సాహసం చేయడానికి పూనుకోకు అంటూ సవివరంగా చెప్పారు. కానీ కూష్మాండు మాత్రం తన పట్టు విడవక తాను తప్పక విజయం సాధిస్తాను అని వారికి ధైర్యం చెప్పి బయలుదేరుతూ, అమ్మా, నేను తిరిగి వచ్చేంత వరకు గుమ్మడి పాదుకు నీళ్లు పోస్తూ ఉండండి అన్నాడు. కూష్మాండు అలా కొంత దూరం వెళ్ళిన తరువాత తన గురువుగారిచ్చిన అంజన పేటిక తెరిచి రాజకుమారి ఎక్కడుందో చూశాడు. ఆమె భల్లూక మాంత్రికుని ముందు ఇతర కన్యలతో నృత్యం చేస్తూ ఉన్నది. వెంటనే తాను తపశ్శక్తితో సంపాదించుకున్న పాదుకలను ధరించి ఆకాశ మార్గంలో పయనించాడు. త్రోవలో అతనికి ఓ పర్వత శ్రేణిలో పెద్ద దేవాలయం కనిపించింది. అది శ్రీ శాకంబరీదేవి ఆలయం. ఆమెను దర్శించి అర్చించి విశ్రాంతి కోసం అక్కడే నడుము వాల్చాడు కూష్మాండు. ఆ నిద్రలో అతనికి దేవి కనిపించి, కూష్మాండ, ఆ భల్లూకుని చంపడానికే నీకు నేను జన్మనిచ్చాను, నీవు విజయం సాధిస్తావు. నా భక్తురాలైన రాకుమారి ఆపదను తొలగించు, నన్ను ఆపదలో స్మరించు అని చెప్పి మాయమైపోయింది. నిద్రలేచిన కూష్మాండు దేవి ఆజ్ఞ శిరసావహిస్తూ గుహ చేరాడు. గుహ ముఖద్వారం ఓ పెద్ద బండరాయితో మూసి ఉంది. ఓ భల్లూకం లోనికెళ్లడానికి ప్రయత్నిస్తూ గట్టిగా అరుస్తోంది. కూష్మాండు తన మాయాకమండలంలోని మంత్రపూరిత జలాన్ని దానిపై చల్లాడు. అది వెంటనే ఓ స్త్రీగా మారి తాను రాకుమారి ప్రసూనాదేవి చెలికెత్తెను అని చెప్పింది. తాను నీటి కోసం బయటికి వచ్చినప్పుడు సమయం మీరడంతో భల్లూకుడు గుహద్వారం బంధించాడు అని చెప్పింది. కూష్మాండు తాను రాజకుమార్తెను కాపాడటానికే శ్రీ శాకంబరీదేవి ఆజ్ఞతో వచ్చాను అని చెప్పాడు. అప్పుడు చెలికెత్తె భల్లూకుని మరణ రహస్యాన్ని కూష్మాండుడికి చెవిలో చెప్పింది. ఇద్దరూ భల్లూకాలుగా మారి గుహద్వారం తెరవగానే లోనికి రహస్యంగా ప్రవేశించారు. లోపలికి వెళ్లిన కూష్మాండు దేవిని ప్రార్థించాడు. వెంటనే కూష్మాండుని పర్ణశాలపై పరుచుకున్న గుమ్మడికాయలన్నీ భూమి మీద దొర్లుకుంటూ అతి వేగంగా శాకంబరీదేవి ఆలయం ముందుకు వచ్చాయి. దేవి వాటిలోని గింజల్ని ఆయుధాలుగా మార్చి వాటిని గాలిలో పంపింది. గాలిలో ఎగురుతున్న గుమ్మడికాయల్ని కూష్మాండు పట్టుకుని భల్లూకునిపైకి విసిరేశాడు. అవి అతని మీద పిడుగుల్లా పడ్డాయి. అందులోని విచిత్ర ఆయుధాల పోట్లకు భల్లూకుడు నేల కొరిగాడు. దాంతో అతని మాయలన్నీ అంతరించాయి. భల్లూకాలన్నీ స్త్రీలుగా మారాయి. కూష్మాండు రాజకుమారిని తెచ్చి రాజుకు అప్పగించాడు. ఆయన సంతోషించి తన రాజ్యంతో పాటు తన కూతురు ప్రసూనాదేవిని ఇచ్చి పెళ్లి చేశాడు. కీర్తివంతుడైన కూష్మాండుని చూసి అతని తల్లిదండ్రులు చాలా సంతోషించారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన స్వర్గానికి దుప్పట్లు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి కూష్మాండుని కథ అనే కథ విన్నారు. విన్నారుగా కథ. తల్లిదండ్రులకు లేక లేక పుట్టినా సరే కూష్మాండు తల్లిదండ్రులు చెప్పిన మాట విని ఎంతో ప్రయోజకుడుగా మారి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు ముందు ఒప్పుకోకపోయినా అతను రాకుమారిని రక్షించడం కోసం సాహసం చేస్తున్నాడన్న విషయాన్ని గ్రహించి అతనికి ధైర్యం చెప్పి పంపించారు. తనలో ఉన్న ఆత్మస్థైర్యంతో, తనలో ఉన్న నమ్మకంతో అతను ఎంతో తెలివిగా పరిస్థితులన్నీ అధిగమించి రాకుమార్తెను ఆ భల్లూక మాంత్రికుని చెర నుంచి విడిపించడమే కాకుండా ఆమెను వివాహం కూడా చేసుకోగలిగాడు. చూసారా, తల్లిదండ్రుల యొక్క మాట విన్న పిల్లలు జీవితంలో ఎంతో పైకి వస్తారు అనేటువంటి చక్కని నీతిని బోధించిన ఈ కథను మనకు అందించిన శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో స్వార్థం తెచ్చిన చేటు అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.